గారు చేసింది సంతోషమా? సంతోషమా? హ్యాపీగా ఉన్నారా? సంతోషం.
పడ్డాయి. పార్టీలతో సంబంధం లేక, వర్గాలతో సంబంధం లేకుండా ఏకైక నాయకుడు మన కూటమి పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో పేదవాడు బాధపడకూడదని, ఆటోవాడు ఇబ్బంది పడుతున్నారని ఈ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఆటో ఆయన రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు సంపాదించుకుంటున్నారని ఆలోచించి మన ఎమ్మెల్యే గారు కూడా ఆలోచించి ఆటో వాళ్ళు కానీ ఎవరినైనా సరే ఎస్ఐ గారు, ఆర్టీఓ వాళ్ళు గారు చెప్పారు, అయ్యా వాళ్ళు తోలుకుంటే రెండు వందలు వస్తాయి, మీరు మాత్రం వాళ్ళు ఇబ్బంది పెట్టబాకండి, వాళ్ళందరూ బాగుంటేనే మేము బాగుంటాం, ఆటో కార్మికులు ఎంత దూరమైనా పాపం మంచితనంగా వస్తారు అని నిర్ణయించి కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా చెప్పారు ఆర్టీఓ గారికి, వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, అయ్యా వాళ్ళు లేదంటే రెండు వందలు మహా అయితే ఆ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మూడు వందల నుంచి నాలుగు వందలు వస్తుంటే చంద్రబాబు గారు గారు, పవన్ కళ్యాణ్ గారు గారు, లోకేష్ అన్న గారు, పైన కేంద్రంలో మోడీ గారు కూడా ఆలోచించి అబ్బా ఈ పథకం పెడితే ఆటోలకు బాగుంటది. గత ప్రభుత్వంలో పదివేలు వేశారు, ఆటో ఆపారు. ఏం సార్ అయ్యా వేసాం, మేము తీసుకుంటున్నాం అయ్యా. చంద్రబాబు ఇందా మీటింగ్ లో చెప్పారు, అయ్యా మీ వల్ల ఏ కార్మికుడు కూడా నష్టపోవద్దు, మీ ఆటోలకి హోదా అని వచ్చింది, అది మీకు సొంతగా నేను చెప్పిస్తే మీ పార్టీకి మీ అండగా ఉంటానని, మీకు కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తానని పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు, చంద్రబాబు గారు, లోకేష్ అన్న హామీ ఇచ్చారు. ఇందా విజయవాడలో మీటింగ్ లో నాకు పదిహేను వేల రూపాయలు పడ్డాయి. ఆయన తరఫున మన కన్నా లక్ష్మీనారాయణ గారు ఎప్పుడు ఎల్ల ఎల్ల మన సత్తెనపల్లి నియోజకవర్గానికి పోటీ చేసి అఖండ మెజార్టీతో గెలవాలని నా ప్రార్థన. వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం.
ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్లు ఒక రాక్షస అరాచక పాలనని పారద్రోలి ప్రజా ప్రభుత్వాన్ని మీ అందరి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు ఇప్పటికి పదిహేను మాసాలైంది. ఈ పదిహేను మాసాల్లో కూడా కూటమి ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు, విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఇప్పటికి దగ్గర దగ్గరగా పదిహేను మాసాలు అయిపోయింది. ఈ పదిహేను మాసాల్లో కూడా రాష్ట్రంలో ప్రజలకి రక్షణ కల్పించడంతో పాటు శాంతి భద్రతలు కల్పించడంతో పాటు అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయం మీరంతా గమనిస్తూనే ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల ముందు సూపర్ సిక్స్లో చెప్పామో, అధికారంలోకి వచ్చిన రోజు నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నటువంటి మాట మీ అందరికీ తెలిసిందే. అలాగే ఒక్కటొకటిగా చెప్పినవి చెప్పనివి సంక్షేమ కార్యక్రమాలు అయితే అభివృద్ధి కార్యక్రమాలు మరి రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ పదిహేను మాసాల్లో గ్రామంలో పాతిక లక్షల నుంచి యాభై లక్షల వరకు కూడా పనులు జరిగినటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ తోడు గత ప్రభుత్వంలో రాజధాని లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఉంది. ఐదు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రానికి మూడు రాజధానుల పేరుతో రాజధాని లేకుండా గడిపారు. కానీ ఇవాళ ప్రభుత్వం ఏర్పడంగానే మన అమరావతిని ప్రపంచంలోనే అతి సుందరమైనటువంటి రాజధాని నిర్మాణం కోసం పనులు శరవేగంతో జరుగుతున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రానికి గుండెకాయ అయినటువంటి పోలవరం నిర్మాణం కూడా ఇంకొక సంవత్సర కాలంలో పూర్తయ్యేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో రోడ్డు మీద గుంతలో తట్ట మట్టి కూడా పోసినటువంటి పరిస్థితి కాదు. మన సత్తెనపల్లి కొండమోడు రోడ్డు అయితే రోజుకి గుంతల్లో పడి ఎన్ని యాక్సిడెంట్లు జరిగాయో చెప్పలేం.
యాక్సిడెంట్ జరిగినటువంటి పేషెంట్లు పలకరించడానికి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు చెప్పేవాళ్ళు, ఏమండి ఆ సత్తెనపల్లి మాదిపాడు పేరేచర్ల మాదిపాడు రోడ్డు, కొండమోడు రోడ్డు మీరు మరి చేయించాలి, చాలా బాధాకరంగా ఉంటుంది, ఎన్నో వందల యాక్సిడెంట్స్ రోజు వస్తుంటే చూడలేకపోతున్నాం అనేటువంటి పరిస్థితి. మరి ఇవాళ మనం ఎంపీ గారి సహకారంతో పేరేచర్ల కొండమోడు రోడ్లు పనులు ప్రారంభం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే సూపర్ సిక్స్లో చెప్పామో మెగా డిఎస్సి అనౌన్స్ చేస్తామని చెప్పాం. మెగా డిఎస్సి ఈ పదిహేను మాసాల్లో వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పామో దీపావళి నుంచి ఇప్పటికి రెండు సిలిండర్లు ఖాతాల్లో పడినటువంటి పరిస్థితి. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని మనం చెప్పాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇదే మాట చెప్పాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికే ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. మొదటి ఇన్స్టాల్మెంట్ మొన్న ఖరీఫ్ సీజన్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేలతో పాటు మనం ఐదు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే స్త్రీ శక్తి ఎన్నికలప్పుడు జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పాం. కానీ ఈవేళ రాష్ట్రం అంతా కూడా మహిళలకి స్త్రీ శక్తి కార్యక్రమాన్ని మరి చెప్పకుండా, ఎన్నికల్లో చెప్పకుండా రాష్ట్రం అంతా కల్పిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మరి పది మంది కలిసి గ్రామాల్లో చెప్తా ఉన్నారు, దేవాలయాలకు వెళ్ళి వస్తున్నారు అన్నటువంటి మాట. మరి మహిళలు ఈ రోజున మేము తిరిగాము, ఇంటింటికి తిరిగే కార్యక్రమంలో మరి తల్లికి వందనం, అందరి బిడ్డలు ఒక్కొక్క ఇంట్లో అయితే ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉన్నారు. ఐదారుగురు పిల్లలకు కూడా ఆ ఇంట్లో తల్లికి వందనం డబ్బులు పడినటువంటి పరిస్థితి. అలాగే ఈవేళ ఆటో డ్రైవర్ల సేవలో కూటమి ప్రభుత్వం, ఇది ఎన్నికలప్పుడు చెప్పినటువంటి మాట కాదు, స్త్రీ శక్తి ప్రోగ్రాం అమలు చేసినప్పుడు మరి ఆటో డ్రైవర్లు, ఆటో ఓనర్లు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు మహిళలు గ్రామాల నుంచి పట్టణాలకు రావాలన్నా ఇంకో గ్రామానికి పోవాలన్నా కూడా ఆటో ఎక్కి వెళ్ళేవాళ్ళు. ఇవాళ ఇంతకుముందు ఒక డ్రైవర్ చెప్తా ఉన్నారు, ఇప్పుడు డ్రైవర్తో మాట్లాడాను, రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదించేవాళ్ళం, ఇవాళ రెండు వందల రూపాయల ఆదాయం తగ్గింది స్త్రీ శక్తి వల్ల. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు వేయటం వల్ల మాకు బా బాగా వెసులుబాటు కలిగింది అనేటువంటి మాట. మరి ఇవాళ రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం నాలుగో తారీఖునే ఖాతాల్లో వేసింది. సత్తెనపల్లి నియోజకవర్గంలో పన్నెండు వందల అరవై ఆరు మందికి కోటి ఎనభై తొమ్మిది లక్షల చిల్లర కోటి ఎనభై తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు మన సత్తెనపల్లి నియోజకవర్గంలో వేసినటువంటి పరిస్థితి. అలాగే ఈ మధ్య జిఎస్టి తగ్గించారు. జిఎస్టి తగ్గించడం వల్ల అనేక రకాలైనటువంటి వస్తువుల మీద రేట్లు తగ్గినవి. ఈ మధ్య మనం షాపులకు తిరుగుతూ ఉన్నాం. ఈ జిఎస్టి తగ్గించిన దాని మీద ప్రజలకి ఏ ఏ వస్తువుల మీద ఎంతెంత తగ్గినాయి, ప్రజలు ఎలా ఉన్నారు అనేటువంటి ఒక భావంతో. కానీ అనేక వస్తువుల్లో ఒక షాపుకి వెళ్తే ఒక సబ్బు కొనుక్కునే ఆయన కలిశాడు. ఏ బాబు మీకేమన్నా తగ్గిందా అని అంటే నాకు ఈ సబ్బు మీద నాలుగు రూపాయలు తగ్గిందండి అని చెప్పినటువంటి పరిస్థితి. మరి అలాగే ఇవాళ టీవీలు కొనుక్కున్నా, మోటార్ సైకిళ్ళు కొనుక్కున్నా, ఏ కొనుక్కున్నా కూడా చాలా డబ్బులు తగ్గినటువంటి పరిస్థితి. నిత్యావసర వస్తువుల మీద కూడా చాలా రేట్లు తగ్గినటువంటి పరిస్థితి. ఈ రకంగా ప్రజలకి ఎప్పుడు ఏది అవసరమో ఆ అవసరాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ అవసరాలను ఆదుకునేదానికి ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయం మనం చూసాం. అలాగే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేదానికి నిరంతరం నారా లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా ఈ కూటమి ప్రభుత్వం మీ సేవలో, ప్రజాసేవలో నిరంతరం మీకు అందుబాటులో ఉంటుంది. మీ ఆశీస్సులు, అండదండలు కూడా ప్రభుత్వానికి ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి ఆటో డ్రైవర్ల తరపున, సత్తెనపల్లి నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.